ఈరోజు మన రాష్ట్రంలో ఎక్స్ సీఎం వైఎస్ జగన్ గారు చాలా రోజుల తర్వాత ఒక ప్రెస్ మీట్ నిర్వహించాడు. అయితే ఈయన ప్రెస్ మీట్లో కొన్ని సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎందుకంటే మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలైంది. అయితే గతంలో బాబు గారు మేనిఫెస్టోలో సూపర్ 6 అని చెప్పి ఒక హామీలు తీసుకొచ్చి ఈరోజు సూపర్ 6 ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా పేద ప్రజల ఇంటి వద్దకు రాలేదు అని చెప్పి స్పష్టంగా జగన్ గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో విపరీతంగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద భౌతికంగా దాడులు చేసి అక్రమ కేసులు పెట్టి జైల్లో బంధిస్తున్నారని చెప్పి జగన్ గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉంది ఒకే ఒక పార్టీ, సారీ, మన రాష్ట్రంలో ఒకే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ, అది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ గొంతు నొక్కడానికి కూటమి ప్రభుత్వం రాత్రింబగళ్ళు కష్టపడుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో ముఖ్యంగా రైతులు నానా రకాలుగా పండించిన పంటలకు గిట్టుబాటు ధర రాక ఇబ్బంది పడుతున్నారు. నేను రైతులకి మద్దతు పలుకుతున్నానని చెప్పి నా మీద కూడా బలవంతంగా అక్రమ కేసులు పెట్టి నన్ను జైలుకి పంపడానికి కూటమి ప్రభుత్వం భారీ ఎత్తున ఒక పెద్ద ప్లాన్ రెడీ చేస్తుందని చెప్పి జగన్ గారు స్పష్టంగా తెలియజేశారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఎంతోమంది యువతి యువకులు ఉద్యోగాలు లేక చదువుకున్న చదువుకి ఈరోజు వాల్యూ లేకుండా ఇంటి దగ్గరే ఖాళీగా ఉంటూ కూలీనాలి పనులు పోతున్నారు అని చెప్పి జగన్ గారు చాలా బాధపడ్డాడు. అదేవిధంగా గతంలో మేము సీఎం ఉన్నప్పుడు పోలీస్ అధికారులకి ఒక మంచి గౌరవం దక్కింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో నాయకులు, కార్యకర్తలు ఒత్తిళ్ళు తట్టుకోలేక వాళ్ళ ఉద్యోగాలు ఇంకా సర్వీస్ ఉన్నా సరే వాళ్ళ ఉద్యోగాలకి రాజీనామా చేసి ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది. అదేవిధంగా మరికొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, సిఏలు, డిఐజీలు పూర్తి స్థాయిలో భారీ ఎత్తున అక్రమాలకు పాల్పడి అది నేరుగా చిన్నబాబు పెదబాబు చేతికి డబ్బులు మూటలు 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 సప్లై జరుగుతుందని చెప్పి ఈరోజు జగన్ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కూటమి పార్టీ నాయకులు ఒత్తిళ్లు తట్టుకోలేక మరికొంతమంది పోలీస్ అధికారులు మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి వాళ్ళ ఉద్యోగాల్ని ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోతున్నారు అని చెప్పి జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఈరోజు మనం అందరం బాగా గమనించండి, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్కరన్నా సరే పేద కుటుంబానికి చెందిన వ్యక్తులు ఈరోజు హ్యాపీగా ఉన్నారా లేదా, అది ఒకటి ఆలోచించండి. రెండోది, రాష్ట్రంలో యువతి యువకులు చాలా ఎక్కువ మంది ఉద్యోగాలు రాక ఇంటి దగ్గర ఉన్నారు, మనందరం చూసాం. మూడోది, కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చిన హామీలు, వాళ్ళు చెప్పింది ఏంది, ఇప్పుడు చేస్తుంది ఏంది, ఈ మూడు ప్రధానంగా. నాలుగోది, రైతులు చాలామంది ఆర్థిక ఇబ్బందులు పడుతూ మరి కొంతమంది ఎవరికి చెప్పుకోలేక పురుగుల మందు తాగి చనిపోవాల్సి వస్తున్న పరిస్థితి ఉంది మన రాష్ట్రంలో. అయితే ఈ రోజున ఎవరికి సమస్య వచ్చినా సరే ప్రధానంగా ధైర్యం చేసి ఫైట్ చేస్తుంది ఒకే ఒక పార్టీ, అది వైఎస్ఆర్ జగన్ గారి పార్టీ, మనందరూ తెలుసు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే పూర్తి స్థాయిలో ఎవడైనా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాడి గొంతు నొక్కుతున్నారు. అదేవిధంగా ఎవరైనా సరే కూటమి ప్రభుత్వం పలానా ఇక్కడ ఒక తప్పు చేస్తుంది, దాన్ని ఖండిస్తే మటుకి ఇమీడియట్గా వాడి మీద దాడులు జరగడం, వాడి మీద బలవంతంగా కేసులు పెట్టడం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులు గురి చేయడం ప్రజెంట్ మన రాష్ట్రంలో జరుగుతుంది ఇది. ఎందుకంటే మా అందరూ తెలుసు, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, సారీ కూటమి పార్టీ అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇచ్చింది, మనందరం చూసాం. అయితే మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు పిచ్చిగా గుడ్డిగా నమ్మి ఇంకా ఆశపడి జగన్ గారి కంటే బాగా చేస్తాడు, జగన్ గారి కంటే ఎక్కువ డబ్బులు ఇస్తాడు, జగన్ గారి కంటే ఎక్కువ పథకాలు అమలు చేస్తాడని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చంద్రబాబు గారి మాటలు నమ్మి పిచ్చిగా గుడ్డిగా మోసపోయి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి ఈరోజు చంద్రబాబు గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. అయితే ఈ రోజున ఒక పేద కుటుంబానికి చెందిన ప్రజలు స్వయంగా సీఎం వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి చంద్రబాబు గారి అపాయింట్మెంట్ దొరకడం లేదు. అదేవిధంగా మన రాష్ట్రంలో రైతులు పండించిన పంటని గిట్టుబాటు ధర లేదని చెప్పి ఎవరైనా సరే వ్యవసాయ శాఖ మినిస్టర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా అపాయింట్మెంట్ దొరకడం లేదు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న యువతి యువకులు గతంలో చంద్రబాబు గారు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, అదేవిధంగా ఈ నిరుద్యోగులకి నెలకు 3000 ఇస్తానని చెప్పి ఆ రోజు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న ఇదే యువతి యువకులు నిరుద్యోగులు పూర్తి స్థాయిలో ఒక మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా లేదా సీఎం దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలన్నా సరే వీళ్ళకు కూడా అపాయింట్మెంట్ దొరకడం లేదు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చి మనందరం చూసాం, ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా దాడులు జరుగుతున్నాయి.
కొంతమందిని అయితే మర్డర్లు చేయడం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేయడం, ఇవి కూడా మనం చూస్తున్నాం. అయితే వీళ్ళకు కూడా ఎటువంటి లాభం లేదు కూటమి ప్రభుత్వంలో. ఎందుకంటే ఒక పక్క వాళ్ళ కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురవుతున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని హత్యలు చేస్తున్నారు. ఎక్కడన్నా వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా సరే వీళ్ళ కేసులు తీసుకున్న పాపన పోట్ల. మరీ ముఖ్యంగా ఇది బాగా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్ మాట నేను చెప్పేది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎంతమంది మహిళల మీద అత్యాచారాలు జరిగినాయి మనందరూ చూసాం. ఎంతోమంది మైనర్ బాలికల మీద రేపులు చేసి చంపేస్తున్నారు. చాలా బాధాకరం. బహుశా ఇలాంటి సంఘటనలు, ఇలాంటి పరిస్థితులు ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఎందుకంటే మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యం అనేది పనిచేయడం లేదు. గత ప్రభుత్వంలో ప్రజలకి ఒక హామీ ఇచ్చాడు, మేము ఈరోజు ఈ పని చేస్తాం, ఈ పథకాన్ని నెరవేరుస్తాం, ఈ టైంకి మీ అకౌంట్లో డబ్బులు పడతాయి అని చెప్పి జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే విత్ ఇన్ సెకండ్లోనే ఆయన ఎక్కడ కూర్చున్నా సరే బటన్ నొక్కితే మన అకౌంట్లో డబ్బులు పడిపోయేది. ఆ రోజు జగన్ గారు పాదయాత్ర చేసి నవరత్నాలు అని చెప్పి పేద ప్రజల కోసం అనేక పథకాలు తీసుకొచ్చారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పథకాలను మొత్తాన్ని తీసేయడం జరిగింది. అప్పుడు జగన్ గారు బటన్ నొక్కి ప్రతి ఒక్క పేదవాడికి సంక్షేమ పథకాన్ని అందిస్తుంటే ఆ రోజు కూటమి పార్టీకి చెందిన వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఏ బటన్ నొక్కడం పెద్ద గొప్ప విషయమా? ఒక బహిరంగ సభ పెట్టి బటన్ నొక్కితే ఏమన్నా ఉపయోగం ఉందా? ఆ మీటింగ్ ఎంత ఖర్చు అయింది, ఎంత డబ్బులు వేస్ట్ పెడుతుండో ప్రజాధనం అని ఆ రోజు చాలా హాట్ కామెంట్ చేశారు. సరే, ఈరోజు మీరు బటన్ నొక్కండి అంటే వీళ్ళు బటన్ నొక్కలేని పరిస్థితి. ఒక బటన్ నొక్కడానికి భారీ ఎత్తున బహిరంగ సభ అవసరం? ఏ ఒక బాత్రూంలో కూర్చొని బటన్ నొక్కితే ఏమొచ్చింది, ఏమైంది అన్నాడు. సరే, వీళ్ళైన బాత్రూంలో కూర్చొని ఒక బటన్ నొక్కచ్చుగా, వీళ్ళు నక్కలేని పరిస్థితి. ఏదేమన్నా సరే ఈరోజు పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ జగన్ గారు తీవ్రంగా ఖండిస్తూ, ప్రజాస్వామ్యంలో నేను ఒక ప్రతిపక్ష నాయకుడిని, ప్రతిపక్ష పార్టీలో ఒక కీలకంగా వ్యవహరిస్తున్నాను, నేను ఒక ఎమ్మెల్యేని కూడా, నాకు మన రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా హక్కు నాకు ఉంటుంది, ప్రజల సమస్యలు తెలుసుకునే హక్కు కూడా నాకు ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని పోలీస్ అధికారులు కూడా ఒక రిక్వెస్ట్గా చెప్తున్నాను, నాకు ఆంక్షలు షరతులు విధించే హక్కు మీకు లేదు. మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటా. ఎందుకంటే నా కార్యక్రమంలో మీరు వచ్చి అడ్డంకులు సృష్టించి అక్కడున్న కార్యకర్తలకి, నాయకులకి మీకు గొడవలు జరగడం వల్ల నా ఫోకస్ అన్ని కొన్ని ఆటంకాలు ఎదురవుతుందని చెప్పి జగన్ గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా ఈరోజు జగన్ గారు ప్రెస్ మీట్ చూసి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉంది ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ ఒక జగన్ గారే, పోరాటం చేస్తున్న కూడా ఆయన ఒక్కడే ఇప్పుడు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద. అలాంటి ప్రతిపక్ష నాయకుడికి రక్షణ లేకుండా ఎక్కడికైనా వెళ్ళాలంటే షరతులు ఆంక్షలు విధిస్తుంటే ఇంకా మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఎదిరించడానికి ఎవరు ముందుకు వస్తారు?
ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం వైఖరి మార్చుకొని రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీకి రక్షణ కల్పించి కూటమి ప్రభుత్వం గతంలో మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నా. Thank you.